హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఘోర విషాదం, 8 మంది కన్నుమూత. అసలు ఏం జరిగింది అన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పీజీ టన్నల్లో చిక్కుకుపోయిన 8 మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయినట్టేనని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటన శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రకటించారు. శనివారం టన్నల్లోని జరుగుతున్న రెస్క్యూ ఆపరేషన్పై అధికారులు నిపుణులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణతో పాటుగా కలిసి మీడియాతో మాట్లాడారు. టన్నల్లో చిక్కుకుపోయిన వారిని ఆచూకీ కోసం గత 8 రోజులుగా 12 రెస్క్యూ టీములతో ముమ్మరంగా గాలింపులు చేపట్టామని తెలిపారు. ఆధునిక టెక్నాలజీతో సెర్చింగ్ చేయగా 8 మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయినట్లుగా గుర్తించామని ప్రకటించారు. ఆ 8 మంది మరణించారని 99% చెప్పగలం, 1% మాత్రం చెప్పలేమని మంత్రి పేర్కొన్నారు. 4 మృతదేహాలు బురదలో 3 ఫీట్ల లోతులో ఉన్నట్లుగా గుర్తించామని చెప్పారు. మిగిలిన 4 మృతదేహాలు కూడా యంత్రం కింద ఉన్నట్లు తెలిసిందన్నారు. రేపటిలోగా 4 మృతదేహాలు యంత్రాలతో కాకుండా మనుషులతో వెలికి తీస్తామని అన్నారు. 24 గంటల్లో 4 మృతదేహాలను బయటకు తీస్తామని, మిగిలిన 4 మృతదేహాలను 50 నుండి 550 టన్నుల బరువు ఉన్న మిషన్ను విడిభాగాలుగా కటింగ్ చేసి తర్వాత వెలికి తీసేందుకు రెస్క్యూ బృందాలు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి జూపల్లి తెలిపారు. ప్రమాదంలో కనిపించకుండా పోయిన వారిని కనిపెట్టేందుకు ఎక్కడా నిర్లక్ష్యం లేకుండా పనిచేస్తున్నామని మంత్రి స్పష్టం చేశారు. వారందరి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.